CHITTOOR update NEWS కి స్వాగతం. ఉద్యోగుల సమస్యలపై పోరాడుతున్న ఏకైక సంఘం ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ స్పష్టం చేశారు. బుధవారం జిల్లా కేంద్రమైన చిత్తూరులోని R&B అతిథి గృహంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలపై ప్రశ్నించినందుకు గత ప్రభుత్వం తనపై క్రిమినల్ కేసులు పెట్టిందని, అయితే అప్పుడు ఇప్పుడు కొన్ని భజన సంఘాలు మాత్రం ప్రభుత్వాలకి అనుకూలంగా భజనలు చేస్తున్నాయి తప్ప ఉద్యోగుల సమస్యల గురించి పట్టించుకోవడం లేదన్నారు. ప్రధానంగా ఉద్యోగుల సమస్యలైన పిఆర్సి సాధన, గతంలో ఉద్యోగుల కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రిబ్యునల్ను రాష్ట్ర విభజన సమయంలో రద్దు చేశారని, తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతంలో ట్రిబ్యునల్ కోర్టును ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన జీపీఎఫ్ మొత్తాలను 25,000 కోట్లను గత ప్రభుత్వం స్వాహా చేసిందని, అయితే అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆ బకాయిలను ఏ రూపంలో ఉద్యోగస్తులకు తిరిగి చెల్లిస్తుందో వివరణ ఇవ్వాలన్నారు. త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి దాని ద్వారా ఉద్యోగులకు సత్వరమే పిఆర్సీ అమలు చేయాలని ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, కార్యదర్శి రాష్ట్ర ఉపాధ్యక్షులు లక్ష్మీపతి, చిత్తూరు జిల్లా అధ్యక్షులు వి శివయ్య, కార్యదర్శి జిఎస్ హరిప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను 36 సంవత్సరాలు బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిచితమైన వ్యక్తిని. వాస్తవంగా నేను చాలా లో ప్రొఫైల్లో ఉండేవాడిని. నేను ఎప్పుడు మీడియా ముందుకు అది కూడా పూర్వం రోజుల్లో వచ్చేవాడిని కాదు. బట్ ప్రతి విధాన నిర్ణయం వెనక నా ఆలోచన, నా దరఖాస్తు అనేది ఉండేది. కొన్ని పరిస్థితుల్లో 2019 నుంచి కొంత క్రియాశీలకంగా నేను ముందుకు రావడం జరిగింది. ఈ 36 సంవత్సరాల నా ఉద్యోగ సంఘ నాయకుడి అనుభవంలో ఏనాడు నేను వ్యక్తిగతంగా కానీ, నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘం తరపున కానీ ఏ రాజకీయ పార్టీ ఆఫీసు మెట్లెక్కలేదు. మేము ఏ రాజకీయ పార్టీ రంగు పూసుకోలేదు. We are not tainted our self with any political colours. We maintain absolute political neutrality. అయితే ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం వేరు, ప్రభుత్వంలో ఉన్న పార్టీ వేరు. ప్రభుత్వంతో మాత్రమే సంప్రదింపులు నెరపాలన్న మా మూల సిద్ధాంతం ఆధారంగా ప్రభుత్వ విధాన నిర్ణయాల వల్ల ఉద్యోగులకు ఉత్పన్నమైన సమస్యల్ని పాయింట్అవుట్ చేస్తూ వాటి పరిష్కారాలు సూచిస్తూ డిమాండ్ చేస్తూ మా వ్యవహార శైలి ఉండేది.
కొంతకాలంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రధాన ఉద్యోగ సంఘాలని చెప్పుకుంటున్నటువంటి వ్యాపార సంస్థలుగా మారిపోయిన సంఘాలు, నేను మళ్ళీ చెప్తున్నా, అవి వ్యాపార సంస్థలే, బిజినెస్ హౌసెసే తప్ప ఉద్యోగ సంఘాలు కాదు. అయితే ఆ బిజినెస్ హౌసెస్ నడిపిస్తూ అప్పుడప్పుడు ఉద్యోగుల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. అంటే ఉదాహరణకి మీరు చూసినట్టయితే ఏపీఎన్జిఓ సంఘం కానీ, రెవెన్యూ సంఘం కానీ కోటాను కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు కలిగి ఉంటారు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ రోజుల్లో అది ఒకటే ఉద్యోగ సంఘం ఉండేది కాబట్టి ఉద్యోగులందరికీ ప్రభుత్వాలు, కలెక్టర్లు, ఉద్యోగులందరూ సభలు సమావేశాలు జరుపుకోవడానికి, తాలూకా నుంచి జిల్లా కేంద్రానికి పని మీద వచ్చిన వాళ్ళు ఆలస్యమైతే అప్పుడు బస్సు సౌకర్యం లేక ఆ రాత్రి ఉండిపోవాల్సి వస్తే రెస్ట్ హౌస్ల కింద పెట్టుకోవడానికి కేటాయించినటువంటి ఆస్తులు. డబ్బులు ఇచ్చి బిల్డింగులు కట్టుకోమంటే వాటన్నిటిని మీరు చూస్తే రాష్ట్రంలో ఎక్కడైనా సరే కళ్యాణ మండపాలుగా, కమర్షియల్ కాంప్లెక్స్లుగా, షట్టర్లెస్ కాంప్లెక్స్గా మార్చేసి అద్దెలకి ఇచ్చేసారు. ఓ చిన్న గదిలో ఉద్యోగ సంఘం బోర్డు పెట్టుకుని నడిపిస్తూ ఉంటారు. సో ఇంక మరి ఉద్యోగుల సభలు సమావేశం ఎక్కడ పెట్టుకోవాలి? వాడు మేము ఎక్కడెందుకు పెట్టుకున్నాము? ప్రభుత్వం వారు ఇచ్చిన భవనాలు ఉండగా. ఇది ఆ రకంగా వాటితో వ్యాపారం చేస్తూ అవి ఎన్జిఓ హోములు అన్న కారణంగా మున్సిపల్ ట్యాక్స్ కూడా మినహాయింపు ఉంది. వాళ్ళ సొంత ఆస్తులుగా భావించి వారు దాన్ని వ్యాపారాన్ని నడిపిస్తూ ఉంటారు. అందుకోసమని ఆ వ్యాపార లావాదేవీలకు ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి ఎవరు అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వాన్ని భజన చేస్తూ ఆహా ఓహో అంటూ వాళ్ళు ఏం చేసినా ఉద్యోగులకు అది మేలు జరిగిపోయింది అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇంకొక విపరీత ధోరణి ఏంటంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడిని తెర మీద తీసుకొచ్చి ఇతర మా నాయకుడు అని చెప్తూ ఉంటారు. ఆ రకంగా ఆ ఉద్యోగ సంఘాల వ్యవస్థను బలహీనపరిచారు. అలాంటి పరిస్థితుల్లో మేము ఉద్యోగులకి వాయిస్, వారి మనోభావాలు, ప్రాథమిక స్థాయిలో ఉద్యోగులు వాళ్ళ హక్కులు కోల్పోతూ, ఆర్థిక ప్రయోజనాలు కోల్పోతూ, హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు రాకపోగా, నిర్దేశిత కాల పరిమితుల్లో చెల్లింపులు జరగకపోగా, ఆఖరికి మీరు అందరూ చూశారు, 1వ తారీఖు జీతం పెన్షన్ చెల్లింపు కూడా ప్రభువుల వారి దయ రాజుగారి భిక్షగా మారిపోయింది. అంటే 30 రోజుల కూలీ కదా అది మాకు, అది కూడా దయతో ఇస్తున్నటువంటి భావన కలిగింది. ఆ పరిస్థితుల్లో నాటి ప్రభుత్వము ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల్లో ఉన్నటువంటి నిర్దేశిత మార్గదర్శకాలు, ఫైనాన్షియల్ కోడ్లో ఉన్న మార్గదర్శకాలు ఉల్లంఘించిందని, దాంట్లో ఉన్న కాల పరిమితుల్ని పాటించట్లేదని, అలాగే సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించినటువంటి కంట్రిబ్యూషన్ 10% ప్రతి నెల వాళ్ళ జీతంలోంచి కట్ చేస్తూ 10% కలిపి 20% వారి ప్రాణ అకౌంట్లో జమ చేస్తేనే అది తీసుకుపోయి పిఎఫ్ఆర్డి పార్లమెంటు చేసిన పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ వారు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఆ ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చే ఆదాయమే రేపు ఈ ఉద్యోగి రిటైర్ అయినాక పెన్షన్ రూపంలో చెల్లిస్తారు. అయితే 2 సంవత్సరాల పాటు అసలు ఈ డిడక్షన్ వాళ్ళ ఖాతాలో వేయలే. అంటే 2 సంవత్సరాలు వీళ్ళ పెట్టుబడే మదింపుకు పోలే, అక్కడ ముదుపుగా పెట్టబడలేదు. ముదుపే పెట్టినప్పుడు ఇంకా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ 2 సంవత్సరాల పాటు రేపు రిటైర్ అయినా వాడికి పెన్షన్ ఏం రాదనమాట. ఇలాంటి ఉల్లంఘనలన్నీ పాల్పడటమే కాకుండా ఆఖరికి మా జీపీఎఫ్ ఖాతాలోంచి సొమ్ముని మా అనుమతి లేకుండా డెబిట్ చేశారు. డెబిట్ చేయడం అంటే అది నేరమే కదా. ఎవరైనా మన ఖాతాలో సొమ్ముని క్రెడిట్ చేయొచ్చు, కానీ మన ఖాతాలోంచి డెబిట్ చేయడం అంటే మన అనుమతి లేకుండా అది దొంగతనమే కదా. ఇది దొంగతనం చేశారు 500 కోట్ల రూపాయలని మేము నాడు చెప్పాం.